జై గురుదేవ్. ఓం శ్రీ సాయిరామ్. అనంత ప్రేమ స్వరూపులారా, పురుషుడి యొక్క దేహం నుండి అర్ధబీజం విడుదలవుతుంది. స్త్రీ దేహం నుండి మరొక అర్ధబీజం విడుదలవుతుంది. రెండు అర్ధబీజాలు కలిసిపోతాయి. పరిపూర్ణమైనటువంటి సంయుక్త బీజం అనేటటువంటి కారణ శరీరం ఏర్పడుతుంది. ఆ శరీరం ఏందనుకున్నారు? స్త్రీ పురుషుల యొక్క సంయుక్త సృష్టి. పురుషుడి యొక్క అర్ధబీజంలో స్త్రీ లక్షణాలు ఉన్నాయి, స్త్రీ యొక్క అర్ధబీజంలో పురుషుడి యొక్క లక్షణాలు కూడా ఉన్నాయి. రెండు పరిపూర్ణమైనటువంటి విత్తనాలే. కానీ ఇక్కడ 23 క్రోమోజోన్లు ఉంటాయి, అక్కడ 23 క్రోమోజోన్లు ఉంటాయి. రెండు కలిసిపోయినాయి అనుకోండి, 23 జతల క్రోమోజోన్లు అవుతాయి. కాబట్టి ఏం జరుగుతుంది ఒకసారి ఆలోచించండి. ఇక్కడ సృష్టి కార్యక్రమం మొత్తం అక్కడే జరుగుతుంది. సృష్టి రహస్యం మొత్తం అక్కడే ఉంటుంది. ఆ కార్యక్రమం కనుక విజయవంతమైతే అతడే భగవంతుడు అవుతాడు. ఎందుకంటే కార్యక్రమం పూర్తయిందంటే సంస్కారాలు కరిగిపోతాయి కదా. సంస్కారాలు కరిగిపోతే జీవభావం ఉండదు కదా, సూక్ష్మ ప్రపంచం ఉండదు కదా, సూక్ష్మ శరీరం ఉండదు కదా. సూక్ష్మ శరీరాలు ఖాళీ అయ్యాయి అనుకోండి, అతడు భగవంతుడే కదా. కాబట్టి సాధన అంటే ఏమిటి? కళ్ళు మూసుకొని గంటల తరబడి మంత్రోచ్చారణ చేయటం సాధన అవుతుందా? ఎలా అవుతుంది? ఆలోచించుకోండి. నా కోసం కాదు, మీకోసం మీరు జీవించండి, మరొకరి కోసం మీరు జీవించవద్దు. కాబట్టి జీవిత భాగస్వామి యొక్క సూక్ష్మ శరీరం లోపలకు ప్రవేశించినప్పుడు ప్రతి వ్యక్తి పరిపూర్ణుడవుతాడు కదా. అతడు విడుదల చేసేటటువంటి విత్తనం కూడా పరిపూర్ణంగా ఉంటుంది కదా. పురుషుడు విడుదల చేసేటటువంటి శుక్రకణంలో స్త్రీ యొక్క లక్షణాలు ఉంటాయి. స్త్రీ విడుదల చేసేటటువంటి అండంలో పురుషుడి యొక్క లక్షణాలు ఉంటాయి. అవి కలిసిపోతాయి, పరిపూర్ణమవుతుంది. అయితే ఇప్పుడు అసలు విషయానికి వద్దాం.
పాశ్చాత్య దేశాల్లో కాంట్రాక్ట్ వివాహ వ్యవస్థ వైఫల్యం చెందింది. భారతదేశంలో పెద్దలు కుదిర్చేటటువంటి వివాహాలు కూడా వైఫల్యం చెందాయి. అందుకు మూల కారణం ఏమిటి? ఎక్కడ లోపం జరుగుతుంది? ఎందుకు జరుగుతుంది? దాన్ని సరిదిద్దుకోవటం ఎట్లా? దాని గురించి వెళ్దాం. ఏమీ లేదు, ఇద్దరు ఒక నెల 2 నెలలు కలిసి ఉన్నారనుకోండి, ఒకరి పట్ల మరొకళ్ళకి ప్రేమ పెరగవచ్చు, వ్యతిరేకత పెరగవచ్చు. ప్రేమ పెరిగితే ఆ సంబంధం అద్భుతంగా ఉంటుంది. వ్యతిరేకత పెరిగితే ఆ సంబంధం కలహాల నిలయం అవుతుంది. ఇప్పుడు చెప్పండి జాగ్రత్తగా, రెండు శరీరాలు కలిసినాయి, మనసులు కలిసినాయి, బుద్ధులు కలిసినాయి, హృదయాలు కలిసినాయి, ఆత్మలు కూడా కలిశాయి. రెండు కలిశాయి. చూసుకోండి ఒకసారి. మరి సంస్కారాల్లో వ్యత్యాసం ఉంటే, ఒకరి సంస్కారాలు ఒక రకంగా, మరొకరి సంస్కారాలు ఇంకొక రకంగా ఉంటే అప్పుడు ఏమవుతుంది? అన్యోన్యత, ఆప్యాయత ఉండవు, విభేదాలు తారాస్థాయికి చేరతాయి. అందుకు మూల కారణం ఏమిటి? ఇది ఆకస్మికంగా జరిగినటువంటి దుష్పరిణామం కాదు. కొన్ని వేల సంవత్సరాల నుండి మానవ జాతిలో ఈ దుష్పరిణామం జరుగుతూ జరుగుతూ ఇప్పుడు అది తారాస్థాయికి చేరింది. పురుషుడి యొక్క అంతరంగంలో చెడు సంస్కారాలు ఉన్నాయి, స్త్రీ యొక్క అంతరంగంలో చెడు సంస్కారాలు ఉన్నాయి. ఇద్దరు కలిశారు, ఏమవుతుంది? ఇద్దరు కలిసిమెలిసి జీవిస్తూ ఉంటే ఏమవుతుంది? విభేదాలు పెరుగుతాయి కదా. మరొకసారి చెప్తున్నా, ఎంత స్నేహితుడైనా, ఎంత క్లోజ్గా ఉండేటటువంటి స్నేహితుడైనా నెల రోజులు కలిసి ఉంటే అతని పట్ల వ్యతిరేకత ఏర్పడుతుంది. మరి భార్యాభర్తలు ఎంతకాలం కలిసి జీవించాలి? దశాబ్దాల తరబడి జీవించాలి కదా. మరి తప్పనిసరిగా విభేదాలు ఏర్పడతాయి కదా.
పురుషుడిలో ఉత్తమ సంస్కారాలు ఉన్నాయి, స్త్రీలో ఉత్తమ సంస్కారాలు ఉన్నాయి. ఇద్దరు కలిసిమెలిసి కాపురం చేస్తున్నారు. వాళ్ళ మధ్య రోజు రోజుకి అనుబంధం, ఆప్యాయత, ప్రేమ పెరుగుతాయి కదా. పురుషుడిలో చెడు సంస్కారాలు ఉన్నాయి, స్త్రీలో చెడు సంస్కారాలు ఉన్నాయి. ఇద్దరు కలిసి జీవిస్తున్నారు. వాళ్ళు మానసికంగా విభేదిస్తూ భౌతికంగా కలిసి ఉంటారు కదా. మానసికంగా విభేదిస్తూ ఉంటారు, భౌతికంగా కలిసి ఉంటారు. ఆలోచించండి ఒకసారి. మానసికంగా విభేదిస్తూ ఉంటే ప్రేమ, అనురాగం, ఆప్యాయత రెండు లేకపోతే, ఇవన్నీ లేకపోతే ఏమవుతుంది? అది బలవంతపు కాపురం అవుతుంది కదా, బలవంతపు కలయిక అవుతుంది కదా, బలవంతపు వివాహం అవుతుంది కదా. ఇంకేముంది అక్కడ? స్త్రీ పురుషుని గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటుంది, పురుషుడు స్త్రీని గురించి ఎక్కువ ఆలోచిస్తూ ఉంటాడు. ఈ ఆలోచించేటటువంటి ఆలోచన విధానంలో ఆమె పట్ల కానీ అతని పట్ల కానీ వ్యతిరేక ఆలోచనలు వస్తూ ఉంటే అనుకూలత 20% ఉంది, వ్యతిరేకత 80% ఉంది. ఒకళ్ళ మీద మరొకళ్ళకి వ్యతిరేకత పెరుగుతుంది కదా. అందుకు మూల కారణం ఏమిటి? మళ్ళా వినండి ఒకసారి. తమోగుణము, రజోగుణము, సత్వగుణము. తమోగుణం, రజోగుణం, సత్వగుణం. తమో రజోగుణాలు ఆధిక్యతను సంతరించుకున్నాయి అనుకోండి, ఆ కాపురం ఎలా ఉంటుంది? సత్వగుణం ఆధిక్యతను సంతరించుకుంటే ఆ కాపురం ఎలా ఉంటుంది? ఆలోచించండి. పురుషుడి యొక్క చెడు సంస్కారాలు స్త్రీ అంతరంగంలోకి ప్రవేశిస్తే స్త్రీ పురుషుడి యొక్క చెడు సంస్కారాలను గురించి ఆలోచిస్తుంది. స్త్రీ అంతరంగంలో పురుషుడి యొక్క చెడు సంస్కారాలు ప్రవేశిస్తే ఆ పురుషుడు స్త్రీ యొక్క లోపాలను గురించి ఆలోచిస్తూ ఉంటాడు.
లోపాలు ఉన్నాయి, aunnatyam కూడా ఉంది. కానీ ఇద్దరేమయ్యారు? లోపాలను చూసుకుంటూ ఉన్నారు, aunnatyam ఆన్ని పక్కన పెట్టారు. తమో రజోగుణ సంబంధమైనటువంటి సంస్కారాలు చాలా బరువుగా ఉంటాయి, భారంగా ఉంటాయి, లోతుగా ఉంటాయి, శక్తివంతంగా ఉంటాయి. అవి తొలగిపోవటం చాలా కష్టం. 9 రోజులు కలిసి ఉన్నారు. ఒక చిన్న విభేదం వస్తే కలిసి ఉన్నటువంటి అనుభూతి మొత్తం కరిగిపోతుంది. విభేదాలు పదే పదే గుర్తుకొస్తూ ఉంటాయి. ఇప్పుడు చెప్పండి, భూమండలం మొత్తంలో thickest friends on the earth భార్య భర్తలే, thickest enemies on the earth కూడా భార్య భర్తలే. కాబట్టి భార్యాభర్తల సంబంధం సజావుగా లేకపోతే శారీరక కలయిక ఉండదు కదా. ఒకళ్ళ పట్ల మరొకళ్ళకి సెక్స్ వ్యామోహం ఉండదు కదా. సెక్స్ వ్యామోహం లేకపోతే హార్మోన్ సిస్టమ్ బలహీన పడుతుంది కదా. హార్మోన్ సిస్టమ్ బలహీన పడితే నిరోధక వ్యవస్థ బలహీన పడుతుంది కదా. నాడీ వ్యవస్థ బలహీన పడుతుంది కదా. ఒకళ్ళ పట్ల ఒకళ్ళకి వ్యతిరేకత పెరుగుతుంది కదా. ఒకళ్ళ మీద మరొకళ్ళకి కక్ష పెరుగుతుంది కదా. బలవంతంగా కలిసి ఉంటున్నారు, ఇష్టపూర్తిగా కలిసి ఉండటం లేదు. ఏమవుతుంది నాకు చెప్పండి. ఇక అసలు విషయానికి వద్దాం. జీవిత ప్రయాణం, లైఫ్ జర్నీ. ఈ జీవిత ప్రయాణంలో ఏమవుతుంది? ఇద్దరు కలిసిమెలిసి అన్యోన్యంగా, ఆప్యాయంగా, ప్రేమగా, ఒద్దికగా, అనురాగంగా ఉన్నారనుకోండి, తీసుకునేటటువంటి నిర్ణయాలు ఎలా ఉంటాయి? ఇద్దరు నిరంతరం విభేదిస్తూ ఉన్నారనుకోండి, నిర్ణయాలు ఎలా ఉంటాయి? నిర్ణయాలు సరిగా ఉంటే కుటుంబం బాగా ఎదుగుతుంది కదా. నిర్ణయాలు సరిగా లేకపోతే కుటుంబంలో విభేదాలు వస్తాయి కదా. విభేదాలతో ఇద్దరు కలిసి ఉన్నారనుకోండి, ఒకళ్ళ శక్తిని మరొకళ్ళు హరించి వేస్తూ ఉంటారు కదా. ఆలోచించండి. శక్తి హరించుకుంటూ హరింపజేసుకుంటూ ఎంతకాలం కలిసి ఉంటారు? ఒక వ్యక్తిని మరొక వ్యక్తి దశాబ్దాల తరబడి భరించే అవకాశం ఉంటుందా? ఉండదు కదా. ఒక వ్యక్తి ఉనికి మరొక వ్యక్తికి శక్తినివ్వాలి.
ఒక వ్యక్తి ఉనికి మరొకరికి శక్తిని హరింపజేయకూడదు. కాబట్టి ఆలోచించండి, జాగ్రత్తగా విశ్లేషించుకోండి. ఇప్పుడు టోటల్ భూమండలం మొత్తం సమూలంగా వైఫల్యం చెందడానికి మూల కారణం, కలుషిత వాతావరణం ఏర్పడటానికి మూల కారణం వివాహ వ్యవస్థ వికటించింది, కుటుంబ వ్యవస్థ బలహీనపడింది, మనుషులు అయోమయంగా గందరగోళంగా ఉన్నారు. ఇద్దరూ ఎదురెదురుగా ఉండి పైకి మాట్లాడుకోకుండా లోపల విభేదిస్తూ ఉంటే ఎలా ఉంటుంది? ఒకళ్ళకి మరొకరు శత్రువుగా తయారవుతారు కదా, మొత్తం కొలాప్స్ అయిపోతుంది కదా. అటువంటి స్థితిలో వాళ్ళు విడుదల చేసేటటువంటి బీజాలు చెడు సంస్కారాలతో ఉంటాయి కదా. చెడు సంస్కారాలతో బీజాలను విడుదల చేసి ఆ బీజాల కలయికతో బిడ్డ ఏర్పడి ఆ బిడ్డ బయటకు వచ్చిన తర్వాత కొనసాగించేటటువంటి జీవితం కూడా అస్తవ్యస్తంగా ఉంటుంది కదా, నెగిటివ్గా ఉంటుంది కదా. నెగిటివ్గా ఉన్నప్పుడు జీవిత సంకల్పం నెరవేరదు కదా, జీవిత పరమార్థం నెరవేరదు కదా. మాతృత్వం అనేటటువంటి యజ్ఞం సమూలంగా వైఫల్యం చెందుతుంది కదా. ఇంకా ఆలోచించండి ఒకసారి. ఎందుకు చెప్తున్నానంటే మూలాలను గురించి ఆలోచించకుండా ఉపరితలంలో పై పైన మనం ఏదైనా చిట్కాలు వేసేటట్లయితే అది సమూల శాశ్వత పరిష్కారం కాదు కదా. సెక్స్ అనేది పవిత్రమైన కార్యక్రమం. భార్యాభర్తల మధ్య శీల సంపద ఉందనుకోండి, వాళ్ళు శాశ్వతంగా కలిసి ఉంటారు. ధర్మం ఉందనుకోండి, వాళ్ళు కష్టించి పనిచేసి కుటుంబాన్ని పోషించుకుంటారు. శీల సంపద లేదనుకోండి, ఒకళ్ళ పట్ల మరొకళ్ళకి అనుమానం ఉందనుకోండి, ఏమవుతుంది? అనుమానమే పెనుభూతం కదా.
మనకు తెలిసేది కొద్దిగా ఉంటుంది, ఊహించుకునేది ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు చెప్పండి, భర్త యొక్క లక్షణాలు భార్యలో ఉంటాయి, భార్య లక్షణాలు భర్తలో ఉంటాయి. అందున కూడా ఉత్తమ సంస్కారాల కంటే చెడు సంస్కారాల ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఇవాళ మానవ జాతి మొత్తం ఎలా ఉంది? సుఖ, సౌకర్య, విలాస, వినోద, శృంగారాల కోసం పరితపిస్తుంది. ఆ విధంగా పరితపించేటటువంటి భార్యాభర్తలు ఏ విధంగా జీవిస్తారు? వాళ్ళ జీవితం ఎలా ఉంటుంది ఒకసారి ఊహించుకోండి. భార్యాభర్తల మధ్య ఐక్యత ఉందనుకోండి, ఐకమత్యం ఉందనుకోండి, వాళ్ళ శరీరాలు జీవితాంతం ఆరోగ్యంగా ఉంటాయి కదా. ఎందుకంటే విశ్వాసంతో, పవిత్రతతోటి, శీల సంపదతోటి ధర్మబద్ధమైన జీవన విధానాన్ని కొనసాగిస్తూ సెక్స్లో పాల్గొంటే ఎలా ఉంటుంది? అలా కాకుండా అయిష్టంగా బలవంతంగా సెక్స్లో పాల్గొంటే అసలు లైంగిక ప్రేరణ రాదు కదా, మెకానికల్గా కలుస్తారు కదా. కామం విచ్చలవిడిగా ఉంటే అది ప్రమాదకరం కదా. కాబట్టి అంతరంగంలో ఉన్నటువంటి సంస్కారాలు కలుషితం కావటానికి మూల కారణం ఇద్దరి మధ్య సరైనటువంటి అవగాహన లేకపోవటమే కదా. కాబట్టి మూలాలు దెబ్బతిన్నాయి. ఏ ఉద్దేశం కోసం జీవితం ప్రారంభమైందో ఆ ఉద్దేశం నెరవేరటం లేదు. ఉద్దేశం నెరవేరకపోతే జీవితంలో అసంతృప్తి, అశాంతి తారాస్థాయికి చేరతాయి. అసంతృప్తి, అశాంతి తారాస్థాయికి చేరాయి అనుకోండి, ఏమవుతుంది? అదే రీతిలో జీవితాన్ని ముగించవలసి వస్తుంది. సంస్కారాలు మిగిలిపోతాయి, కర్మలు మిగిలిపోతాయి. ఆ కర్మను కరిగించుకోవటం కోసం తప్పనిసరిగా మరొక జన్మ కావాలి. ఇక ఇంతకంటే నేను చెప్పలేను. ఆలోచించండి. శారీరక అవసరం ముఖ్యం తప్ప భౌతిక అవసరాలు ముఖ్యం కాదు. ప్రస్తుతం అందరూ కూడా శారీరక అవసరాలను తగ్గించుకుంటున్నారు, భౌతిక అవసరాల కోసం పరుగులు తీస్తున్నారు. భౌతిక అవసరాలు తీరాలంటే తప్పనిసరిగా డబ్బులు కావాలి.
డబ్బులు సంపాదించేటటువంటి విధానంలో ధర్మం లేకపోతే, ధనం ఆధిక్యతను సంతరించుకుంటే మనిషిలో నైతిక విలువలు ఉండవు కదా. నైతిక విలువలు లేకుండా బిడ్డలను పెంచితే వాళ్ళు కూడా ఏ విధంగా తయారవుతారు? కాబట్టి కీలకమైనటువంటి అంశాలను గురించి ఆలోచించకుండా భగవంతుని గురించి, గురువుల గురించి, స్వామీజీల గురించి, బాబాల గురించి ఎందుకు ఆలోచించాలి? వాళ్ళని గురించి ఆలోచిస్తూ ఉంటే వచ్చేటటువంటి ప్రయోజనం ఏమిటి? ఇవాళ ఆధ్యాత్మిక మార్గంలోకి ప్రవేశించేటటువంటి వ్యక్తులు మీరు గమనించండి. భార్యాభర్తల మధ్య అసంతృప్తి ఉండే భరించలేక, భార్యను భర్త భరించలేక, భర్తను భార్య భరించలేక ఉపశమనం కోసం, తాత్కాలిక ప్రశాంతత కోసం ఆధ్యాత్మిక మార్గాన్ని ఎన్నుకుంటున్నారు. కానీ ఇక్కడ విజయవంతం కాలేకపోతున్నారు కదా. ఇప్పుడు ఇద్దరు కూడా సమాన స్థాయిలో ఉండి జోడెడ్ల బండి మాదిరిగా ఉంటే జీవిత ప్రయాణం సజావుగా కొనసాగుతుంది కదా. వాళ్ళలో విభేదాలు ఉన్నాయనుకోండి, జీవిత ప్రయాణం వైఫల్యం చెందుతుంది కదా. ఆలోచించండి. జీవిత ప్రయాణం వైఫల్యం చెందినప్పుడు ఆధ్యాత్మిక మార్గంలో కూర్చొని ఏం చేస్తారు? చరిత్ర గుర్తొస్తూ ఉంటుంది కదా. తన జీవితానికి ఏదైతే అవసరమో అది అందడం లేదు, ఏదైతే అసంతృప్తిని అశాంతిని అందిస్తుందో అది మాత్రమే లభించింది. భార్యాభర్తల సంబంధం వికటించినప్పుడు ఇక జీవితం సమూలంగా వైఫల్యం చెందినట్లే కదా. ఆలోచించండి. జీవితం సమూలంగా వైఫల్యం చెందినట్లే కదా. ఆలోచించండి. సంసార జీవితంలో వైఫల్యం చెంది ఆధ్యాత్మిక మార్గంలో ఎలా పరిణతి చెందగలుగుతారు? అది అసలు సాధ్యమవుతుందా? సంసార జీవితం సులభం అవుతుందా? ఆధ్యాత్మిక మార్గం సులభం అవుతుందా? సంసార జీవితం సులభం అయితేనే ఆధ్యాత్మిక మార్గం సులభం అవుతుంది. సంసార జీవితంలో ఎప్పుడైతే అసంతృప్తి ఉంటుందో ఆధ్యాత్మిక మార్గం కూడా అదే తరహాలో కొనసాగుతుంది కదా.
ఇకేంటి ధ్యానాల వల్ల ఉపయోగం ఏంటి? భార్య భర్త కలిసిమెలిసి అన్యోన్యంగా ఆప్యాయంగా దాంపత్య జీవితాన్ని కొనసాగిస్తూ ఉంటే ప్రపంచాన్ని మర్చిపోవచ్చు కదా. ప్రపంచంలో ఎవరు గుర్తుకు రారు కదా. ఎందుకంటే ఆల్రెడీ లోపల సూక్ష్మ శరీరాలు ఉన్నాయి కదా. లోపల ఏదుంటే అది గుర్తుకొస్తూ ఉంటుంది కదా. భర్త రూపం ఉందనుకోండి, భర్తే గుర్తుకొస్తూ ఉంటాడు. భార్య రూపం ఉందనుకోండి, భార్య గుర్తుకొస్తూ ఉంటుంది. భార్య భర్తలు ఆ విధంగా ఉన్నారనుకోండి, ఇక బాహ్య ప్రపంచాన్ని మర్చిపోవటమే కదా. అందుకే ఒకప్పుడు డజన్ల కొద్ది బిడ్డలు కనేవారు, ఇవాళ ఇద్దరిని కూడా కనలేకపోతున్నారు. ఎందుకంటే సంసార జీవితం పట్లనే వ్యతిరేకత, విముఖత కలుగుతుంది. సంసార జీవితం సరిగా లేనప్పుడు ఒకే కప్పు కింద భార్యాభర్తలు కలిసి జీవిస్తూ నిరంతరం విభేదించుకుంటూ ఉన్నప్పుడు జీవితం ఎలా ఉంటుంది ఆలోచించండి. ఇద్దరు భౌతికంగా కలిసి ఉన్నారు, కానీ మనసులు విభేదిస్తూ ఉన్నాయి కదా. అవతల వ్యక్తి పట్ల ప్రేమ ఉంటేనే సెక్సు లావాలా ఉప్పొంగుతుంది. అనుమానం ఉంటే ఎందుకు ఉప్పొంగుతుంది? వ్యతిరేకత ఉంటే ఎందుకు ఉప్పొంగుతుంది? ఇద్దరు కలిసి తీసుకునేటటువంటి నిర్ణయాలు ఎలా ఉంటాయి? బిడ్డల భావి జీవితం ఎలా ఉంటుంది? భవిష్యత్తు ఎలా ఉంటుంది? అందరూ భౌతికవాద మత్తులో పడిపోయారు, సుఖానికి అలవాటు పడ్డారు. సుఖం ద్వారా అసంతృప్తి పెరుగుతుంది తప్ప ఆనందం రాదు కదా. సుఖం అనేది శరీరానికి సంబంధించింది, ఆనందం అనేది ఆత్మకు సంబంధించింది. ఆత్మస్థితికి వెళ్ళాలంటే సోపానాలు ఏమిటంటే సంసార జీవితమే కదా. సంసార జీవితం సంతృప్తిగా ఉంటే సన్యాస దశ సంపూర్ణ స్వేచ్ఛగా కొనసాగుతుంది కదా. కాబట్టి ఎక్కడ పొరపాటు జరుగుతుంది? మనం భగవంతుని గురించి ఎక్కువ ఆలోచిస్తున్నాం, భర్తను గురించి భార్య గురించి ఆలోచించడం లేదు. బంగారం ముఖ్యమా, భర్త ముఖ్యమా? ఆస్తులు ముఖ్యమా, జీవిత భాగస్వామి ముఖ్యమా? వివాహం కమర్షియల్గా ఉందంటే భార్యాభర్తల సంబంధం కూడా కమర్షియల్గానే ఉంటుంది కదా. ఇంకేమవుతుంది అక్కడ? ఏమవుతుంది? మొత్తం కొలాప్స్ అయిపోతుంది కదా. దీనికి adhyatmikata ఎందుకు? సంతృప్తిగా సంసార జీవితాన్ని కొనసాగించేటటువంటి విధానం ఉన్నప్పుడు ఇంకా ప్రత్యేకంగా adhyatmikata ఎందుకు? adhyatmikata ద్వారా వనగూడేటటువంటి ప్రయోజనం ఏముంది?
కాబట్టి నేను చివరిగా ఒకే ఒక మాట చెప్తున్నాను. భార్యే భర్తకు గురువు, భర్తే భార్యకు గురువు. ఇంత థిక్కెస్ట్ గురువులు భూమండలంలో ఎక్కడా ఉండరు. ఇవాళ సన్యాసం కూడా పెళ్లి చేసుకోకుండా సన్యాసం పుచ్చుకుంటున్నారు. అది ఎంత ప్రమాదం మీరు ఆలోచించండి. జీవిత కార్యక్రమంలో చతుర్విధ ఆశ్రమాలను అనుభవించాలి కదా. గృహస్థ జీవితాన్ని వ్యతిరేకించి సన్యాస దశకి వెళితే వచ్చే లాభం ఏంటి? అక్కడ కాన్సెప్ట్ దెబ్బతిన్నది కదా. ప్రపంచానికి మనం ఏం సందేశం ఇవ్వగలుగుతాం? ఊహించండి. మనుషులు పూర్తిగా దెబ్బతిన్నారు. ఇవాళకి ఇవాళ మనం పునరుద్ధరించే అవకాశమే లేదు. భార్యాభర్తల సంబంధం వికటించింది. వివాహ వ్యవస్థ ప్రమాదకరంగా మారింది. సైన్సు సాంకేతిక పరిజ్ఞానం తారాస్థాయిలో ఉంది. జీవితాలన్నీ కూడా పూర్తిగా నిర్వీర్యమైపోతున్నాయి. దీనికి పరిష్కారం తెలుసుకొని మీ జీవితాలను సరైన పందాలు మలుచుకుంటారని మనస వాచ కర్మణ కోరుకుంటూ సెలవు తీసుకుంటా. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్.